కావలి పట్టణం పాతవూరులో టీడీపీ ఫ్లెక్సీల చించివేత వ్యవహారం వివాదాస్పదమైంది. బుధవారం రాత్రి కృష్ణుడుబొమ్మ సెంటరు నుంచి అక్కమ్మబావి సెంటర్ వరకు టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను బుధవారం రాత్రి చించివేశారు. గురువారం ఉదయాన్నే గుర్తించిన స్థానిక టీడీపీ నాయకులు చినిగిన ఫ్లెక్సీలను పరిశీలించి ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ చిలకపాటి శ్రీనివాసులు మాట్లాడారు. పాతవూరులో ఇంతవరకు ఇలాంటి సంస్కృతి లేదన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఎంతో సామరస్యంగా ఉన్నారని తెలిపారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి పేరు ప్రకటించడంతో సంతోషంగా టీడీపీ శ్రేణులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారన్నారు. కానీ కొందరు వ్యక్తులు కావాలనే రెచ్చగొట్టే విధంగా రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా కుట్ర చేస్తున్నట్లు చెప్పారు. పోలీసులు ఫ్లెక్సీలు చించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై ఒకటో పట్టణ సీఐ రాజేష్ మాట్లాడుతూ రవీంద్రారెడ్డితో హజరత్ రెడ్డి, ఈశ్వర్రెడ్డితో పాత గొడవలు ఉన్నాయన్నారు. దీంతో హజరత్ రెడ్డి, ఈశ్వర్రెడ్డిలు ఫ్లెక్సీలో ఉన్న రవీంద్రారెడ్డి ఫోటోను చించివేసినట్లు గుర్తించామన్నారు. కానీ ఫ్లెక్సీల్లో కావ్య కృష్ణారెడ్డి ఫోటోలు ఉన్నాయన్నారు. దీనిని ఎవరూ రాజకీయంగా తీసుకుని లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించవద్దని సీఐ సూచించారు.
నా పేరు చెల్లబా శ్రీనివాసులు, 5వ వార్డు ఇన్ఛార్జిని. ఈరోజు పాత ఊర్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని ఫ్లెక్సీలు ఏర్పరచుకున్నాము. ఆ ఫ్లెక్సీల్ని కొంతమంది రాత్రి చించివేయడం జరిగింది. దీని మీద నేను విన్నవించేది ఏంటంటే అధికారులకు కానీ మా వాళ్ళ ఎమ్మెల్యే గారికి కానీ ఒకటే చేద్దాం, మా పాతలో ఇటువంటి దుశ్చర్య ఎప్పుడు లేదు, ఈ సంస్కృతి మేము ఎప్పుడు చూడలేదు. వాళ్ళు ఇంతకుముందు 5 సంవత్సరాలు చేసి 4.5 సంవత్సరాలు వాళ్ళు వేసుకుంటున్నా కూడా మేము ఎక్కడా కూడా కనీసం చిన్న పొరపాటు కూడా చేయలేదు. ఈరోజు ఏంటంటే మా కృష్ణారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఆ యొక్క దాంతో 10 మంది పిల్లకాయలు అందరూ ఈరోజు బయటకు వచ్చి వాళ్ళ యొక్క ఆదరణ కోసం, వాళ్ళ యొక్క తృప్తి కోసం 10 మంది పిల్లకాయలు ఫోటోలు వేసి ఫ్లెక్సీలు వేసుకున్నారు. దీన్ని ఈరోజు కొంతమంది ఓరవలేక దారుణమైన ఈ సంస్కృతికి పాటుపడ్డాడు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ చోటా నాయకులకు కానీ వీళ్ళు కొంతమంది మేము ఎప్పుడు అంతా కలిసిమెలిసి ఉన్నాము. ఈ రోజు కూడా మాకు ఎటువంటి మనసు భేదాలు లేవు. కొంతమంది మధ్యలో వచ్చి దీన్ని సృష్టించాలని చూస్తున్నారు. దీన్ని ఈ సంస్కృతి మాకొద్దు. ఎమ్మెల్యే గారికి మళ్ళా పదే పదే వినిపిస్తున్నాము. ఎమ్మెల్యే గారు పుట్టి పెరిగారు, మేము కూడా ఏడే పుట్టి పెరిగాము. మాకు ఈ మధ్యలో ఈ గ్యాపులు లేకుండా వాళ్ళతో కొద్దిగా మందలిచ్చి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని, ఈ దుశ్చర్యలు ఇంక మళ్ళా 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 జరగకూడదని, పునరావృతం కాకూడదని విన్నవించుకుంటున్నాము. అట్లాగే డిపార్ట్మెంట్ గారు కూడా కొద్దిగా ఆలోచించి ఇక్కడ కొన్ని తగు చర్యలు తీసుకోవాలని, ఇటువంటి మళ్ళా పునరావృతం కూడా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి ఎమ్మెల్యే గారు సహకరిస్తారని, మా కృష్ణారెడ్డి గారికి వచ్చిన స్పందన చూడలేక వీళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు, చోటా నాయకులు దీన్ని ప్రేరేపిస్తున్నారు. ఇటువంటి దుశ్చర్యని మీరు ఖండిస్తారని, ఎవరైనా ఎలక్షన్ అనేది జరుగుద్ది, ఓటమి గెలుపు అనేది ప్రతి ఒక్కడికి ఉంటుంది. రెండుసార్లు ఆయన గెలిచాడు, ఈసారి ఎవరికి గెలుపు ఓటమి మనకు తెలియదు. కానీ ఈ ఓటమిని పాత్రల్లో ఈ ఓటమిని వచ్చే స్పందన చూసి ఓటమిని జీర్ణించలేక వీళ్ళు ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. జనాభాని భయభ్రాంతులు చేసేందుకు తయారయ్యారు. ఇటువంటి చర్యలు మళ్ళా మళ్ళా పునరావృతం కాకూడదని ఇటు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కానీ ఇటువంటి ఎమ్మెల్యే గారు కానీ అందరూ నేను సహకరించాలని నేను కోరుతున్నాను. దీనికి సహకరించిన ఈ యథాపరణ చేసిన ప్రతి వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. జై.
ప్రశ్నిస్తారు, స్టేషన్కి వచ్చున్నారు. రాత్రి పాతూరు అంటే కావలి ఒకటో పట్టణం కమిషన్ అంటే పాతూరులో కావ్య కృష్ణారెడ్డి గారు అంటే టీడీపీ ఇన్ఛార్జి ఉన్న ఫ్లెక్సీల్లో రవీందర్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోని అతని యొక్క బంధువు హజరత్ రెడ్డి మరియు వరుస కొడుకైనటువంటి ఈశ్వర్ రెడ్డి అనే వారిద్దరూ కూడా రవీందర్ రెడ్డి యొక్క ఫోటో చించడమైనది. అంటే రవీందర్ రెడ్డికి, హజరత్ రెడ్డికి, ఈశ్వర్ రెడ్డికి చిన్న పెట్టి ఇష్యూ జరిగింది. ఆ ఇష్యూలో అక్కడ ఫ్లెక్సీ చేయడం జరిగింది. కానీ ఆ ఫ్లెక్సీలో ప్రధాన వ్యక్తి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. దీన్ని ఎవరు కూడా పొలిటికల్గా తీసుకుని లాండ్ ఆర్డర్ ఇష్యూస్ క్రియేట్ చేయొద్దని చెప్పేసి మా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాం. ఒక 10 నిమిషాల ముందు కంప్లైంట్ ఇచ్చున్నారు, వాళ్ళు రిసిప్ట్ ఇచ్చున్నాం. అదే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం. సంబంధిత వ్యక్తులను కూడా హజరత్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డి కూడా మేము స్టేషన్ పిలిపించున్నాం. వాళ్ళతో మాట్లాడుతున్నాం. విచారణ చేసి నష్టం ఎంత జరిగిందని చెప్పేసి, వారి యొక్క పాత్ర ఏమిటి, చించడానికి గల ప్రధాన కారణం ఏంటని చెప్పేసి కూడా విచారించి మా ఆఫీసు దృష్టిలో పెట్టి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరీ కోరేది ఏంటంటే, అధికారులు బాగున్నారు, చిన్న చిన్న వాళ్ళు, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు వివిధ కారణాల చేత చేసేటువంటి తప్పుల్ని సీరియస్గా తీసుకుని ఎక్కడ కూడా ఇతరులు పబ్లిక్ రెచ్చగొట్టే పనులు చేయొద్దని చెప్పేసి, లాండ్ ఆర్డర్ ఇష్యూస్కి దారితీసే విధంగా చేయొద్దని చెప్పేసి మేము కోరుతున్నాం.